నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా పుంజు, ఇదైతే భీమవరం రిచ్ వాటం అండి. దీని కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కోడిగుడ్లు ఒక 12 కోడిగుడ్లు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది అడ్రస్ ఎక్కడంటే Telangana state Hanamkonda district Kazipet mandal. Telangana state Hanamkonda district Kazipet mandal. మీరు స్వయంగా వచ్చి తీసుకెళ్ళినా నో ప్రాబ్లం ఇస్తాను. లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయమన్నా అవైలబుల్ ఉన్న ప్లేస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. అంటే ట్రైను మనదైతే ఎక్కువ ట్రైన్ ట్రాన్స్పోర్టే ఉంటుంది. చాలామందికి అయితే ఎగ్స్ కానీ పిల్లలు కానీ బర్డ్స్ కానీ నేను పంపిస్తూనే ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్కి అయితే చేయొద్దు, కాల్స్ అయితే చేయొద్దు. ఆ ఎగ్స్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తాయి చూడండి, 12 అయితే ఉన్నాయి. ఒక దాని కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అదనము, మీరే పే చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత అనేది నేను అప్పుడు చెప్తాను. ఆ ఏరియాని బట్టి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. 12 ఎగ్స్ అయితే మేము పంపిస్తాము. ఒకదానికి 220 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీరు స్వయంగా వచ్చి చెక్ చేసుకొని బ్రీడర్స్ ఉన్నాయా లేవా చూపించుకొని తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అట్లయితే ఇంకా నాకు కొంచెం నయమే, ఎందుకంటే ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కానీ ఇంకా రిస్క్ కూడా ఉండదు. వీలు పడితే మీరు వచ్చి తీసుకోండి. డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకున్నా పర్లేదు, లేదంటే ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ 220 రూపాయల అంత రేట్ అంటే ఒక్కొక్కరు పుంజు పిల్లలు పుడతాయి అని చెప్పి 1000 రూపాయలకు 500 కూడా అమ్ముకుంటున్నారు. నేను అలాంటి మోసం చేయట్లేదు. మన దాంట్లో పిల్లలు అయితే పుడతాయి, అలా మేల్స్ పుడతాయా ఫీమేల్స్ పుడతాయా నాకు తెలియదు. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.